కోనసీమ జిల్లాను అంబేద్కర్ కోనసీమ జిల్లాగా మార్చాలని అన్ని వర్గాలు, పార్టీలు కోరాయని హోంమంత్రి తానేటి వనిత చెప్పారు. ఇందుకోసమే ఆ మార్పు జరిగిందన్నారు. అంబేద్కర్ మహామేధావి అని, ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాత అంటూ కొనియాడారు. అలాంటి మహానుభావుని పేరును ఓ జిల్లాకు పెట్టడాన్ని వ్యతిరేకించడం బాధాకరమన్నారు. కొందరు ఉద్దేశపూర్వకంగా గొడవలు, అల్లర్లు సృష్టించాలని యత్నిస్తున్నారని ఆరోపించారు. అటువంటి వారిని గుర్తించి తగు చర్యలు తీసుకుంటామన్నారు.
20 మంది పోలీసుల్ని దారుణంగా రాళ్లతో కొట్టి గాయపరిచారు. అక్కడ ఒక ప్రైవేట్ స్కూల్ బస్సుని కూడా తగలబెట్టడం జరిగింది. అంటే శాంతి భద్రతలకి విఘాతం కలిగించాలని ఈ విధంగా కొంతమంది వారి వెనకుండి నడిపిస్తున్నట్టుగా అక్కడ చర్యలు చూస్తుంటే అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ రోజున మరి పోలీసుల మీద జరిగిన దాడిని ఖండిస్తున్నాను. ప్రజలు వారి కోరిక, ప్రజల యొక్క కోరికను మేరకే ఈ రోజున ముందుగా కోనసీమ జిల్లాగా పెట్టిన ఆ జిల్లా పేరుని అంబేద్కర్ కోనసీమ జిల్లాగా పెట్టడం జరిగింది. ఆ జిల్లాకి ఆ పేరు తీసుకురావడం అనేది నిజంగా అందరూ అదృష్టంగా భావించాలి, గర్వపడాలి. అలాంటిది ఈ రోజున కొంతమంది ఈ విధంగా చేరి మరి అల్లర్లు చేస్తూ, ఇబ్బంది పెడుతూ ప్రవర్తించే విధానం అనేది చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ విచారణ జరిగిన తర్వాత వారి మీద ఎలాంటి చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడమని తెలియజేస్తున్నాను. కోనసీమ జిల్లాని అంబేద్కర్ కోనసీమ జిల్లాగా మార్చాలని అక్కడున్న ప్రజలు, అలానే అన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ మేరకే ఈ మధ్య కాలంలో అంబేద్కర్ కోనసీమ జిల్లాగా పేరు మార్చడం జరిగిందండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే అంబేద్కర్ గురించి మనం ఒకసారి ప్రజలందరికీ జ్ఞాపకం చేస్తే, మహామేధావి, భారతరత్న, మన రాజ్యాంగాన్ని రచించిన మేధావి. ఆయన రచించిన రాజ్యాంగాన్ని ఈ రోజున భారతదేశంలో అన్ని చట్టసభల్లో కూడా అమలవుతుంది. అలాంటి మహానుభావుడి పేరు ఒక జిల్లాకి నామకరణం చేస్తే దాన్ని వ్యతిరేకించడం అనేది చాలా బాధాకరం. ఈ రోజున ఆ జిల్లా ప్రజల యొక్క అభీష్టం మేరకే పేరు మార్చడం జరిగిందన్న విషయాన్ని మీకు ఒకసారి గుర్తు చేస్తూ, ఈ రోజున ఏదో కొంతమంది మరి పార్టీ మనుషులు అన్నాలో లేకపోతే సంఘ విద్రోహ శక్తులు అన్నాలో వారి వెనకుండి నడిపించేవారు ఎవరైనా సరే విచారణ చేసిన తర్వాత తప్పకుండా ఎలాంటి